యాక్చువల్గా మొన్న ఇది పన్నీర్ చేయడం పెట్టాను కదండి, ఆ పన్నీర్ అండి. ఇప్పుడు చూసారు కదా, మనము ప్లేట్ని ఎలా ఎలా అంటే మనకి ఇలా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా వచ్చింది. ఇది క్యూబ్స్ కిందనే వేసుకోవచ్చండి. నేను ఏం చేశానంటే తవా పెట్టాను. తవాలో కొంచెం ఆయిల్, కొంచెం గీ వేడి చేశానండి. ఆయిల్ గీ వేసాను. అందులో నేను గార్లిక్ అండి, జింజరు, గార్లిక్, నెక్స్ట్ జింజర్ వేయలేదు సారీ, గార్లిక్ను గ్రీన్ చిల్లీ అండి కొంచెం క్రంచీగా దంచేసాను. అలాగే క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసానండి. అందులో ఈ పన్నీర్ ఉంది కదా, ఇది వేసేస్తున్నాను. చూసారు కదా, డైరెక్ట్ ఫ్రోజన్ అలా తీసి తీసినట్టు వేసానండి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా పొడి, ఉప్పు యాడ్ చేసుకుందాము. చూసారు కదండి, పసుపు ఉప్పు వేసాను. నేను ఏం చేస్తున్నానంటే ఇవి కొంచెం నేను వాటర్ యాడ్ చేస్తున్నానండి. చూసారు కదా, లైట్గా వాటర్ యాడ్ చేశాను, ఎందుకంటే ఈ మసాలా అంతా పన్నీర్కి పట్టడానికండి. చూసారు కదండి, చక్కగా ఇంట్లో చేసుకున్న ఫ్రెష్ పన్నీరు కర్రీ రెడీ అయిపోతుంది. యాక్చువల్గా క్యూబ్స్ కొంతసేపు అలాగా మనము బయటకు తీసి ఉంచితే మనకు ముక్కల కింద వస్తుందండి. నేను యాక్చువల్గా తొందరగా కర్రీ అయిపోవాలని నేను వేసేసాను. సో ఎలాగైనా టేస్ట్ బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేసి చూడండి. చూసారు కదండి, కలర్ఫుల్గా రెడీ అయిపోతుంది. నేను ఇంకా గరం మసాలా వేయలేదండి. మనం ఇందులో చాట్ మసాలానే వేసుకోవచ్చు, గరం మసాలానే వేసుకోవచ్చు అండి. చూసారు కదండి, ఇప్పుడు నేను ఇందులో కొంచెం గరం మసాలా పొడి వేస్తున్నాను. నేను ఇది కిచెన్ కింగ్ వేస్తున్నానండి. ఇది టేస్ట్కి చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. కిచెన్ కింగ్ మసాలా అండి.
వావ్, చూసారు కదండి, రెడీ అయిపోయింది paneer curry. Simple and tasty healthy curry అండి. కేటో డైట్లో ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఇది చాలా మంచి రెసిపీ అండి. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి. ఇవి యాక్చువల్గా ఇప్పుడు ఇది బాల్స్ లాగా చేసుకోవచ్చండి మనము. చూసారు కదా, ఇలా కొంచెం తడి చేయి చేసుకుని మనము బాల్స్ లాగా కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇవి చేసుకుని మనం గ్రేవీ లాగా మనం కర్డ్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చండి. పెట్టుకుని అందులో మనం స్పూన్ తోటి తీసుకుని తినచ్చు. చూసారు కదండి, ఇలా బాల్స్ లాగా అవుతుంది ఇది. అది మీ ఇష్టం అండి. అది బాల్స్లా కావాలనుకునే వాళ్ళు బాల్స్ లాగా, లేదంటే నాకు ఇలాగే కావాలి అంటే ఇలా కూడా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. చూసారు కదండి, ఇలా బాల్స్లా చేశాను నేను. అవి ఒక్కసారి వేగనివ్వాలండి, అదే కొంచెం మగ్గనివ్వాలి. చూసారు కదండి, విడిపోకుండా ఇలాగ ఒకసారి టర్న్ చేస్తూ ఉండాలండి. చూసారు కదండి, అలా బ్రౌన్ కలర్లో వేగుతాయి. ఈ లోపల నెమ్మదిగా సిమ్లో పెట్టినే మగ్గనివ్వాలండి. ఇవన్నీను నెమ్మదిగా వేగనిద్దాము. ఈ లోపల మనము కర్డ్ రెడీ చేసుకుందామండి. చూసారు కదండి, వేగాయి బాల్స్. ఇది ఎలాగ ఉంచాను నేను. ఉంచుకుని నేను ఈ లోపల ఏం చేశానంటే కర్డ్ అండి, కర్డ్లో నేను సాల్ట్ యాడ్ చేశాను, అలాగే చాట్ మసాలా యాడ్ చేశానండి. ఒక గ్రే ఒక గ్రీన్ చిల్లీ నేను కొంచెం ఉల్లిపాయ ముక్కలు కట్ చేశానండి. అందులో స్పైస్ లేదు, మైల్డ్గా ఉంటుంది కదండి, అందుకని ఇందులో కొంచెం నేను చిల్లీస్ ఎక్కువే వేసాను. సో మనం ఇదంతా బాగా మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసుకున్నాను, చూసారు కదా, ఇలా మిక్స్ చేసుకున్నాను. ఇదంతా ఒక కప్లోకి తీసుకుందామండి. చూసారు కదండి, ఈ బాల్స్ విత్ కర్రీ, ఇది మనకి ఈ సలాడ్ కర్డ్ తోటి చేసాం కదండి. దీన్ని మనం పెరుగు చట్నీ అయినా అనొచ్చు, లేకపోతే మనం పన్నీర్ తోటి మనకి మిక్స్ చేసుకుని తినడానికి చాలా బాగుంటుందండి. ఈ రెండు టేస్ట్ అయితే అసలు చెప్పనవసరం లేదు. వావ్, సూపర్ ఉన్నాయి కదా. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Yummy కదండి, చూసారు కదా. Wow, paneer balls with curd chutney. Wow.